Are you struggling with clinical lab reports and accounts? Here is a solution. Please watch this podcast. It will be very useful for you.
ఒక క్లినికల్ ల్యాబ్ యజమాని ఉదయం పూట ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకుందాం. ఫోన్లు ఆగకుండా మోగుతూ ఉంటాయి. రిపోర్టు కోసం ఒక పేషెంటు కౌంటర్లో ఎదురుచూస్తుంటాడు. శాంపుల్స్ తీసుకునే టెక్నీషియన్ ఇంకో ప్రశ్న అడుగుతాడు. సరిగ్గా అదే సమయానికి ఇంటర్నెట్ కనెక్షన్ స్లో అవుతుంది. ఇదంతా ఒక రకమైన గందరగోళం. ఈరోజు గందరగోళాన్ని ఒక క్రమపద్ధతిలో పెట్టడానికి, ప్రశాంతతను తీసుకురావడానికి రూపొందించిన ఒక పరిష్కారం గురించి మనం లోతుగా చర్చిస్తున్నాం. మన చర్చ కిట్టిస్ మైక్రో సొల్యూషన్స్ వారి KMS డయాగ్నో అనే సాఫ్ట్వేర్ గురించి. మన దగ్గర వాళ్ళ అధికారిక ఉత్పత్తి వివరణ, వాళ్ళు అందించే సేవల జాబితా ఉన్నాయి. అయితే కేవలం ఫీచర్లను చెప్పడం మన లక్ష్యం కాదు. ఒక ల్యాబ్ యజమానికి నిజంగా ముఖ్యమైన మూడు స్తంభాలైన విశ్వసనీయత, సామర్థ్యం మరియు వృద్ధిని ఈ సాఫ్ట్వేర్ ఎలా అందిస్తుందో అర్థం చేసుకోవడమే మన పని. సరే, మొదటగా అత్యంత కీలకమైన పునాది అంటే విశ్వసనీయతతో మొదలు పెడదాం. ల్యాబ్ యజమానికి అతిపెద్ద పీడకల ఏమిటి? నా ఉద్దేశంలో పేషెంట్లు వెయిట్ చేస్తుండగా సిస్టమ్ ఆగిపోవడం. ఇంటర్నెట్ డౌన్ అయితే చాలా వ్యాపారాలు ఆగిపోతాయి కదా. వారు అందించిన సమాచారంలో KMS డయాగ్నో ఒక ఆఫ్లైన్ డెస్క్టాప్ ఆధారిత సాఫ్ట్వేర్ అని నొక్కి చెప్పారు. ఇదే వారి ప్రధాన ఆకర్షణ అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక టెక్నికల్ ఫీచర్ కాదు. వాళ్ల వ్యాపార వ్యూహంలో ఇది ఒక కీలకమైన అంశం. ముఖ్యంగా భారతదేశంలోని టైర్ 2, టైర్ 3 నగరాల్లో, కొన్నిసార్లు ప్రధాన నగరాల్లో కూడా ఇంటర్నెట్ కనెక్టివిటీ నమ్మదగినదిగా ఉండదు. ఆన్లైన్ సాఫ్ట్వేర్పై ఆధారపడితే ఇంటర్నెట్ పోయిన ప్రతిసారీ మీ వ్యాపారం ఆగిపోతుంది. అంటే బిల్లింగ్ ఆగిపోతుంది, రిపోర్ట్లు జనరేట్ కావు, మొత్తం వర్క్ ఫ్లో స్తంభించిపోతుంది. దీనిని ఆఫ్లైన్ సాధనంగా రూపొందించడం ద్వారా వాళ్లు తమ వినియోగదారుల యొక్క ఒక ప్రాథమిక కార్యాచరణ ప్రమాదాన్ని పూర్తిగా తొలగిస్తున్నారు. ల్యాబ్ కార్యకలాపాలు ఇంటర్నెట్ ఉందా లేదా అనే దానిపై ఆధారపడి ఉండకూడదు. అవి నిరంతరాయంగా జరగాలి.
ఆఫ్లైన్ ఆలోచన బాగుంది, అది నిరంతరాయ సేవకు హామీ ఇస్తుంది. కానీ నాకో సందేహం. ఆఫ్లైన్ అంటే మొత్తం డేటా నా లోకల్ కంప్యూటర్లోనే ఉంటుంది కదా. ఒకవేళ ఆ కంప్యూటర్ హార్డ్ డిస్క్ క్రాష్ అయితే, లేదా వైరస్ దాడి జరిగితే, అప్పుడు ఇంటర్నెట్ డౌన్ అవ్వడం కంటే పెద్ద నష్టం జరుగుతుంది. మొత్తం రోగుల సమాచారం, ఆర్థిక లావాదేవీల చరిత్ర అంతా పోయే ప్రమాదముంది. దీన్ని ఎలా ఎదుర్కొంటారు?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే వాళ్ల తెలివైన హైబ్రిడ్ విధానం మనకు కనిపిస్తుంది. వాళ్ళు ఆఫ్లైన్ వల్ల కలిగే ప్రతికూలతను కూడా ఆలోచించారు. ఈ సాఫ్ట్వేర్ డ్రాప్‌బాక్స్ లేదా వన్‌డ్రైవ్ వంటి ప్రముఖ క్లౌడ్ సేవలకు ఆటోమేటిక్గా నేపథ్యంలో డేటాను బ్యాకప్ చేస్తుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. రోజువారీ పనుల కోసం మీకు ఆఫ్లైన్ వేగం, స్థిరత్వం లభిస్తాయి. ఇంటర్నెట్ లేకపోయినా మీ పని ఆగదు. కానీ అదే సమయంలో మీకు తెలియకుండానే మీ విలువైన డేటా యొక్క కాపీ క్లౌడ్లో సురక్షితంగా భద్రపరచబడుతుంది.
ఒకవేళ మీ కంప్యూటర్కు ఏదైనా జరిగినా మీరు కొత్త కంప్యూటర్లో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి క్లౌడ్ నుండి డేటాను పునరుద్ధరించుకోవచ్చు. ఇది రెండు ప్రపంచాలలోని ఉత్తమమైన వాటిని అందిస్తుంది: ఆఫ్లైన్ విశ్వసనీయత మరియు క్లౌడ్ భద్రత. ఇది ల్యాబ్ యజమానికి ఇచ్చే మనశ్శాంతి అంతా ఇంతా కాదు.
ఓకే, అంటే పునాది చాలా బలంగా ఉంది. సిస్టమ్ నమ్మదగినది, డేటా సురక్షితం. ఇప్పుడు ఆ పునాది మీద నడిచే రోజువారీ కార్యకలాపాల గురించి మాట్లాడుకుందాం. ఆ ఉదయం పూట గందరగోళాన్ని ఇది ఎలా పరిష్కరిస్తుంది? వారు అందించిన సమాచారంలో ఆల్ ఇన్ వన్ డాష్బోర్డ్ అనే పదాన్ని పదే పదే వాడారు. అంటే అన్నీ ఒకే చోట ఉంటాయని అర్థం. కానీ ఆచరణలో దాని ప్రభావం ఎలా ఉంటుంది?
దాని ప్రభావం చాలా లోతైనది. చాలా ల్యాబ్లలో బిల్లింగ్ కోసం ఒక సాఫ్ట్వేర్ లేదా పుస్తకం, అకౌంటింగ్ కోసం టాలీ లాంటిది, పేషెంట్ల వివరాల కోసం మరో రిజిస్టర్, ఖర్చుల కోసం ఇంకో పుస్తకం. ఇలా అన్నీ విడివిడిగా ఉంటాయి. ఆల్ ఇన్ వన్ డాష్బోర్డ్ అంటే ఈ విడివిడి భాగాలన్నింటినీ ఒకే చోటకి తీసుకురావడం అన్నమాట. ల్యాబ్ యజమాని తన కంప్యూటర్ ఆన్ చేయగానే ఈరోజు ఎంత ఆదాయం వచ్చింది, ఎన్ని టెస్టులు జరిగాయి, ఏజెంట్లకెంత కమిషన్ ఇవ్వాలి, ఏ డాక్టర్ నుండి ఎక్కువ రిఫరల్స్ వచ్చాయి, నెలవారీ ఖర్చులులెంత, ఈ మొత్తం వ్యాపార చిత్రపటం వారి కళ్ల ముందుంటుంది.
అంటే ఇది కేవలం సమయం ఆదా చేయడం, తప్పులను తగ్గించడం గురించి మాత్రమే కాదు, ఇది ల్యాబ్ యజమాని పాత్రనే మారుస్తుందని అనిపిస్తోంది. వాళ్ళు ప్రతిరోజూ సమస్యలను పరిష్కరించే టెక్నీషియన్గా కాకుండా తమ స్క్రీన్పై ఉన్న డేటాను చూసి వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుని ఒక సీఈఓగా మారడానికి ఇది వీలు కల్పిస్తుంది.
ఖచ్చితంగా అదే అసలైన మార్పు. మీరు సరిగ్గా పట్టుకున్నారు. రోజువారీ అగ్నిమాపక పనుల నుండి బయటపడి వ్యాపారాన్ని ఎలా పెంచాలనే దానిపై దృష్టి పెట్టడానికి ఇది సహాయపడుతుంది. ఏ టెస్టులకు ఎక్కువ డిమాండుంది, ఏ ప్రాంతం నుండి ఎక్కువ శాంపిల్స్ వస్తున్నాయి, ఏ ఏజెంట్లు ఎక్కువ విలువను తెస్తున్నారు, ఈ ప్రశ్నలకు సమాధానాలు ఆ డాష్బోర్డ్లోనే ఉంటాయి. ఇది డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవడానికి శక్తినిస్తుంది.
మీరు ఏజెంట్ల గురించి ప్రస్తావించారు కాబట్టి ఆ ఏజెంట్ కమిషన్ ఫీచర్ గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. ఇది మన మార్కెట్ను బాగా అర్థం చేసుకుని రూపొందించిన ఫీచర్లా ఉంది. మాన్యువల్గా ఈ లెక్కలు చేయడం ఎంత తలనొప్పో నాకు తెలుసు.
అవును, ఇది వాళ్ల మార్కెట్పై ఉన్న లోతైన అవగాహనను స్పష్టంగా చూపిస్తోంది. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ముఖ్యంగా చిన్న పట్టణాల్లో రిఫరెన్స్ చాలా కీలకం. ఏజెంట్లు, చిన్న సేకరణ కేంద్రాలు ల్యాబ్లకు వ్యాపారంలో పెద్ద భాగస్వాములు. అయితే వారి కమిషన్లను లెక్కించడం ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ప్రతి ఏజెంట్కు వేరే కమిషన్ శాతం ఉండవచ్చు, కొన్ని టెస్ట్లకు ఉండకపోవచ్చు. నెల చివరిలో ఈ లెక్కలన్నీ చేతితో వేయడం వలన తప్పులు దొర్లవచ్చు, వివాదాలు తలెత్తవచ్చు.
ఇది నిజమే. డబ్బు విషయంలో చిన్న పొరపాటు జరిగినా సంబంధాలు దెబ్బతింటాయి. అయితే ఈ సాఫ్ట్వేర్ ఆటోమేట్ చేయడం బాగుంది, కానీ ఇందులో సమస్యలు రావా? ఉదాహరణకు ఒక ఏజెంటుతో కమిషన్ విషయంలో వివాదం వస్తే ఈ సాఫ్ట్వేర్ దాన్ని పరిష్కరించడంలో సహాయపడుతుందా, లేక కేవలం ఒక డిజిటల్ రికార్డుగా మాత్రమే మిగిలిపోతుందా?
మంచి ప్రశ్న.
ఇది కేవలం ఒక సంఖ్యను చూపించడం కంటే ఎక్కువ చేస్తుంది. ఇది ఒక పారదర్శకమైన, వివాదాలకు తావులేని వ్యవస్థను సృష్టిస్తుంది. ప్రతి టెస్ట్ ఎప్పుడు రిజిస్టర్ అయ్యింది, ఏ ఏజెంట్ రిఫర్ చేశారు, వాళ్ళకి ఎంత కమిషన్ రావాలనేది స్పష్టంగా రికార్డవుతుంది. ఒకవేళ వివాదం వస్తే ఇద్దరూ కలిసి సిస్టంలో ఉన్న లాగ్ను చూడవచ్చు. ఇది ఒక వ్యక్తిగత అభిప్రాయాల మధ్య గొడవ కాకుండా వాస్తవ డేటా ఆధారిత చర్చగా మారుతుంది. ఇది వ్యాపార సంబంధాలలో నమ్మకాన్ని పెంచుతుంది, ఎందుకంటే ప్రతిదీ స్పష్టంగా లెక్కించదగినదిగా ఉంటుంది.
ఓకే, అంటే ల్యాబ్ లోపల భాగస్వాములతో వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఇక రోగి అనుభవం సంగతేంటి? WhatsApp ద్వారా రిపోర్ట్లు పంపడం అనేది ఈ రోజుల్లో చాలా అవసరమైన ఫీచర్లా అనిపిస్తుంది. కానీ ఇక్కడ కూడా నాకు సందేహం ఉంది. WhatsAppలో రిపోర్ట్లు పంపడం వల్ల డేటా గోప్యతకు సంబంధించిన ఆందోళనలు తలెత్తవా? రోగి యొక్క సున్నితమైన వైద్య సమాచారాన్ని ఒక మెసేజింగ్ యాప్లో పంపడం ఎంతవరకు సురక్షితమని వినియోగదారులు ప్రశ్నించవచ్చు కదా?
అది ఖచ్చితంగా పరిగణించాల్సిన విషయం. వారి డాక్యుమెంటేషన్లో ఒకే క్లిక్లో WhatsApp ద్వారా రిపోర్ట్ పంపండి అని దాని సౌలభ్యాన్ని నొక్కి చెప్పారు. అయితే భద్రత అనేది ఆచరణపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఇలాంటి వ్యవస్థలలో రిపోర్టులను పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ PDF ఫైల్స్గా పంపుతారు. ఆ పాస్వర్డ్ రోగి ఫోన్ నంబర్ లేదా పుట్టిన తేదీ కావచ్చు. ఇది ఒక అదనపు భద్రతా పొరను అందిస్తుంది. కానీ ఇక్కడ మనం చూడాల్సిన పెద్ద మార్పేంటంటే రోగి అనుభవంలో వచ్చే విప్లవం. ఒకప్పుడు రిపోర్ట్ కోసం గంటల తరబడి వేచి ఉండాలి, లేదా మరుసటి రోజు మళ్లీ ల్యాబ్కు రావాలి. ఇప్పుడు రిపోర్ట్ సిద్ధమైన క్షణంలో అది వారి ఫోన్లో ఉంటుంది. ఇది రోగికి సౌకర్యాన్ని, ల్యాబ్ సిబ్బందికి సమయాన్ని ఆదా చేస్తుంది. రిపోర్ట్లు ప్రింట్ చేయడం, వాటిని వేరు చేయడం, రోగులకు అందజేయడం, ఆ పనుల భారం గణనీయంగా తగ్గుతుంది.
ఇంత సమగ్రమైన సాఫ్ట్వేర్ను వాడటానికి ప్రత్యేకమైన శిక్షణ ఏమైనా అవసరమా? ఎందుకంటే ల్యాబ్లో పనిచేసే సిబ్బంది అందరూ కంప్యూటర్ నిపుణులు కాకపోవచ్చు.
ఇది చాలా కీలకమైన విషయం మరియు వాళ్ళు దీన్ని గుర్తించినట్లున్నారు. సాఫ్ట్వేర్ ఎంత శక్తిమంతమైనదైనా అది వాడటానికి సులభంగా లేకపోతే నిరుపయోగం. వారి సమాచారంలో ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు అని, ఆపరేటర్లకు ఉచిత శిక్షణ అందిస్తామని స్పష్టంగా పేర్కొన్నారు. అంతేకాకుండా టీమ్ వ్యూవర్, ఎనీడెస్క్ వంటి రిమోట్ సపోర్ట్ టూల్స్ ద్వారా 24/7 మద్దతు ఇస్తామని కూడా చెప్పారు. దీని అర్థం వారు కేవలం సాఫ్ట్వేర్ను అమ్మి వదిలేయటం లేదు, తమ వినియోగదారులు దాన్ని విజయవంతంగా ఉపయోగించుకునేలా చూసుకునే బాధ్యతను కూడా తీసుకుంటున్నారు. 560కి పైగా ల్యాబ్లు తమను నమ్ముతున్నాయన్న వారి వాదన ఈ మద్దతు వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తోందనడానికి నిదర్శనం.
మనం విశ్వసనీయత, సామర్థ్యం గురించి మాట్లాడాం. ఇప్పుడు మూడవ స్తంభం వృద్ధి గురించి చూద్దాం.
మూలాల్లో అందమైన టెస్ట్ రిపోర్ట్లను కస్టమైజ్ చేయగల ఫాంట్స్, రంగులు మరియు స్టైల్స్తో ప్రింట్ చేయవచ్చు అని ఉంది. నిజం చెప్పాలంటే ఇది కొంచెం ఉపరితలమైన ఫీచర్లా అనిపిస్తుంది. ఒక రిపోర్ట్ అందంగా ఉండటం వల్ల వ్యాపారం ఎలా పెరుగుతుంది?
మొదటి చూపులో అలానే అనిపించవచ్చు. కానీ దాని వెనుక లోతైన బ్రాండింగ్ వ్యూహం ఉంది. ఒక ల్యాబ్ యొక్క టెస్ట్ రిపోర్ట్ కేవలం కాగితం ముక్క కాదు. అది వారి బ్రాండ్ గుర్తింపుకు ప్రతినిధి. ఒక డాక్టర్ తన టేబుల్ మీద 10 వేర్వేరు ల్యాబ్ల నుండి వచ్చిన రిపోర్ట్లను చూస్తున్నారని అనుకుందాం. వాటిలో 9 ఒకేలా సాధారణ ఫార్మాట్లో ఉన్నాయి. కానీ 10వది మీ ల్యాబ్ నుండి వచ్చింది. స్పష్టమైన ఫాంట్తో, చక్కని లేఅవుట్తో, మీ లోగోతో ప్రొఫెషనల్గా ఉంది. అది వెంటనే దృష్టిని ఆకర్షిస్తుంది. అది మీ ల్యాబ్ యొక్క నాణ్యత, పనితీరులోని శ్రద్ధ మరియు వృత్తి నైపుణ్యాన్ని మౌనంగా తెలియజేస్తుంది.
అంటే ఒక మంచి నాణ్యమైన బిజినెస్ కార్డ్ లాంటిదన్నమాట. అది మీ గురించి మీరు చెప్పకముందే ఒక మంచి అభిప్రాయాన్ని కలిగిస్తుంది.
సరిగ్గా అదే. కాలక్రమేణా డాక్టర్లు మరియు రోగులు ఆ నాణ్యమైన రిపోర్టును మీ బ్రాండ్తో అనుబంధించుకుంటారు. ఇది నమ్మకాన్ని పెంచుతుంది. ఆ నమ్మకం మరిన్ని రిఫరెన్స్కు దారితీస్తుంది. అదే వ్యాపార వృద్ధికి పునాది. కాబట్టి ఇది కేవలం సౌందర్యం కోసం కాదు. ఇది మార్కెట్లో మిమ్మల్ని మీరు వేరుగా నిలబెట్టుకోవడానికి, ఒక బలమైన బ్రాండును నిర్మించడానికి ఒక శక్తివంతమైన సాధనం.
అయితే వీటన్నింటినీ కలిపి చూస్తే KMS డయాగ్నో కేవలం ఒక సాఫ్ట్వేర్ ప్యాకేజీలా కాకుండా ఒక వ్యాపార తత్వశాస్త్రంలా అనిపిస్తోంది. విశ్వసనీయమైన పునాది మీద సమర్థవంతమైన కార్యకలాపాలను నిర్మించి ఆ తర్వాత బ్రాండ్ గుర్తింపు ద్వారా వృద్ధి సాధించడం.
ఖచ్చితంగా. వాళ్ల లోగోను గమనిస్తే కూడా ఇదే విషయం అర్థమవుతుంది. ఒక తెరిచిన పుస్తకం నుండి 3 ఆకారాలు పైకి లేస్తున్నట్లుగా ఉంటుంది. ఇది జ్ఞానం, అంటే వ్యవస్థీకృత డేటా మరియు వ్యవస్థీకరణ ద్వారా సాధికారత, వృద్ధికి ప్రతీకగా కనిపిస్తుంది. ఇది వారి ఉత్పత్తి లక్ష్యానికి సరిగ్గా సరిపోతుంది.
ఈ విశ్లేషణలో నా దృష్టిని ఆకర్షించిన చివరి విషయం ఒకటుంది. మాతృసంస్థ కిట్టిస్ మైక్రో సొల్యూషన్స్ కేవలం ఈ సాఫ్ట్వేర్తో ఆగడం లేదు. వాళ్ళు GST సేవలు, న్యాయ సేవలు మరియు వెబ్సైట్ డెవలప్మెంట్ కూడా అందిస్తున్నారని ఒక మూలం పేర్కొంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ని రకాల సేవలు అందించడం వారి ప్రధాన వ్యాపారం నుండి దృష్టి మరల్చడం లాంటిది కాదా? లేక దీని వెనుక ఏదైనా పెద్ద వ్యూహముందా?
ఇది వారి దీర్ఘకాలిక వ్యూహాన్ని సూచిస్తుంది. వాళ్ళు తమను తాము కేవలం ఒక సాఫ్ట్వేర్ విక్రయదారుగా కాకుండా ఒక చిన్న మరియు మధ్యతరహా వ్యాపారానికి పూర్తిస్థాయి భాగస్వామిగా చూసుకుంటున్నారు. వారి ఆలోచన ఇలా ఉండవచ్చు: మేము మీ ప్రధాన కార్యాచరణ సమస్యను మా డయాగ్నో సాఫ్ట్వేర్తో పరిష్కరించాము. ఇప్పుడు మీ వ్యాపారం పెరుగుతోంది. మీకు GST filing అవసరమా? మా దగ్గర ఆ సేవ ఉంది. మీ వ్యాపారానికి ఆన్లైన్ ఉనికి కోసం ఒక వెబ్సైట్ కావాలా? మేం నిర్మిస్తాము. ఏదైనా న్యాయపరమైన సలహా కావాలా? మేము సహాయం చేయగలము.
దీనివల్ల ఒక ల్యాబ్ యజమాని తన వ్యాపారానికి సంబంధించిన వివిధ అవసరాల కోసం వేర్వేరు ప్రొవైడర్ల వద్దకు వెళ్లే బదులు ఒకే నమ్మకమైన చోట అన్ని సేవలను పొందవచ్చు. ఇది కస్టమర్తో సంబంధాన్ని బలోపేతం చేసే ఒక స్మార్ట్ ఎకోసిస్టమ్ విధానం.
నాడీ వ్యవస్థగా పనిచేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆఫ్లైన్ విశ్వసనీయత అనే బలమైన పునాది మీద రోజువారీ కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించే ఫీచర్లను అందిస్తూ బ్రాండ్ వృద్ధికి దోహదపడే సాధనాలను కూడా ఇస్తోంది.
ఇక్కడ మనం గుర్తించాల్సిన కీలకమైన అంశం ఏంటంటే, పటిష్టమైన సంప్రదాయబద్ధమైన ఆఫ్లైన్ కార్యాచరణను క్లౌడ్ బ్యాకప్ మరియు WhatsApp ఇంటిగ్రేషన్ వంటి ఆధునిక సౌకర్యాలతో తెలివిగా కలపడం. ఇది గాలిలో మేడలు కట్టడం కాదు. వాళ్ల లక్ష్య మార్కెట్ యొక్క ఆచరణాత్మక వాస్తవాలను, అంటే అస్థిరమైన ఇంటర్నెట్ వంటి సమస్యలను గుర్తించి వాటికి పరిష్కారాలను అందిస్తూనే ఆధునిక టెక్నాలజీ ప్రయోజనాలను కూడా అందిస్తోంది. అందుకే ఇది వారి మార్కెట్ కోసం ఆలోచించి రూపొందించిన ఒక పరిష్కారంలా కనిపిస్తోంది.
సామర్థ్యం, భద్రత మరియు వృద్ధి అనేవి బలమైన మద్దతుతో కలిసి వస్తున్నాయనే చాలా స్పష్టమైన విలువ ప్రతిపాదనను ఈ మూలాలు మన ముందు ఉంచాయి. ఇది ల్యాబ్ యజమాని తన ప్రధాన వ్యాపారంపై దృష్టి పెట్టటానికి, రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోవడానికి సహాయపడే ఒక సాధనంగా కనిపిస్తోంది. ఈ విశ్లేషణలో టెక్నాలజీ ఒక ల్యాబ్లో ఇప్పటికీ ఉన్న ప్రక్రియలను ఎలా క్రమబద్ధీకరిస్తుందో చూశాం. కానీ ఇది ఒక ఆలోచనను రేకెత్తిస్తుంది. ఈ సాధనాలు మరింత ఏకీకృతం మరియు శక్తివంతమవుతున్న కొద్దీ డయాగ్నస్టిక్ ల్యాబ్ నిర్వహణ పరిణామంలో తదుపరి దశ ఏమై ఉంటుంది? భవిష్యత్తులో ఇలాంటి సాఫ్ట్వేర్లు కేవలం డేటాను నిల్వచేసి రిపోర్ట్లివ్వడమే కాకుండా కృత్రిమ మేధ అంటే ఏఐను ఉపయోగించి ప్రాథమిక విశ్లేషణను సూచించగలవా? అంటే ఒక టెస్ట్ రిపోర్ట్లోని అసాధారణ విలువలను ఆటోమేటిక్గా గుర్తించి పాథాలజిస్ట్ యొక్క రెండవ అభిప్రాయం కోసం ఫ్లాగ్ చేయడం, లేదా ఒక రోగి యొక్క పాత రిపోర్ట్లతో పోల్చి ఆరోగ్య ధోరణులను అంచనా వేయడం వంటివి చేయగలవా? ల్యాబ్ కేవలం డేటాను ఇచ్చే ప్రదేశం నుండి ఆరోగ్య సంరక్షణలో చురుకైన భాగస్వామిగా మారే రోజులు బహుశా ఎంతో దూరంలో లేవు. ఇది ఆలోచించాల్సిన విషయం.
You help this video for your business?
Visit our website www.
www.kittysms.com and please like, share, and subscribe.
And please follow, like, share, and subscribe.